యా ఊరు పెద్ద? ఎర్రగుంట. ఈ ఊరు కాదా? కూర్చోరా.
కర్రీగుంట తాత.
కూర్చోరా.
కర్రీగుంట తాత.
ఎవడురా నువ్వు?
వినాయక చవితికి ముగ్గులు పోటీలు పెడతారంట. ఆడోళ్ళకి కాదు, మొగోళ్ళకి ముగ్గులు పోటీలు.
మొగలకి.
ఏడ పెడతాను?
సోమనగరం ఏదో అన్నారు.
సోమనాథ్ నగర్లో మొగోళ్ళకి పెడతారు.
సోమనాథ్ నగర్ కాదనా, గోమనాథ్ నగర్. సోమనాథ్ నగర్ కాదనా, గోమనాథ్ నగర్.
అరే ఏంట్రా ఇది?
అది
గోమనాథ్ నగర్, గోమనాథ్.
ఉండ్రా, పెద్ద చెప్తున్నాడు. యాడ పెద్ద?
సోమనగర్ అని ఆడ బోర్డు వేసినారు.
సోమనగరా? సోమనగర్ అంటే చెప్తారా? వీడు ముగ్గులు బాగా నేర్చుకున్నాడు.
అవును.
ఎప్పుడు ఆడోళ్ళైనా వేసేదే, మొగోళ్ళు లేకుండా వేయించలే పెద్ద. వీడు బాగా నేర్చుకున్నాడు. ఆడ పందెము ఇస్తారంట 1,00,000 రూపాయలు బహుమతి. వీడు ఫస్ట్ ప్రైజ్ కొట్టాలని ఉన్నాడు. ఎవరన్నా ఉన్నారా ఈడ?
తాత, నువ్వు
కాదు, ఆడేస్తారు.
తాత, నువ్వు
కాదు, ఆడేస్తారు.
ఏదో తేడాగా ఉందేంటి?
అడుగు ఎవరో ఆపినాడు.
ఎవరు? ఆ మంచికి తెలియదు. ఆ మంచికి తెలియదు అంటే నిన్ను అడిగి.
నేను కొత్త కదా.
యా ఊరు నీది?
నాది ఎర్రగుంట.
ఎర్రగుంట ఎక్కడది?
కనకచర్ల డ్యాము.
పెనకచర్ల డ్యామ్. ఆడ ఆడని పెడతారా ముగ్గులు పోటీలు? ఏమి కాదు, ఎప్పుడు పెట్టారా?
పల్లెల్లో ఏడ పెడతారు?
ఒకటి పెట్టిద్దామా నువ్వు నేను? ఒకటి పెట్టిద్దామా నువ్వు నేను?
ఎందుకురా పొద్దుగాల పొద్దుగాల నేనే దొరికినానా మీకు? ఎందుకురా బాయ్?
ఫస్ట్ ప్రైజ్ మా వానికి అయిపోద్దాయా?
1,00,000 రూపాయలు ఇస్తాం నాకు. 1,00,000 రూపాయలు ఇస్తాం నాకు.
ఒరే, నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
1,00,000 రూపాయలు కొట్టాలా అని ఇప్పుడు ముగ్గులు పోటీలకి కలర్లు వాళ్ళే ఇస్తారా, మనం తెచ్చుకోవాలా?
తెలుసు అవన్నీ తెలిసింటేనా చెప్పేది.
ఇప్పుడు ఏడో అంట అంటే నువ్వు ఏమన్నా అక్కడ తెలుసేమో అని.
కాదు, గొద్దినగర్ తెలుసా నీకు?
ఇదే?
తెలుసబ్బా.
ఏ, వద్దు.
గొద్దినగర్లో 2 లక్షలు అంట.
బాగా ప్రైజులు ఇస్తున్నారంట. వీడు కొడుకు పిల్ల.
నాకు తెలీదు.
నీ వాళ్ళు ఎవరన్నా ఉన్నారా బంధు?
లేదు, నేను డాక్టర్ దగ్గరికి వచ్చి ఆయన 1 గంట వరకు లేదంటే వచ్చి
వచ్చి కూర్చున్నావు అంతేనా? వచ్చి కూర్చున్నావు అంతేనా?
అచ్చా, that I think వాటో what.
అయితే ఈ ఊరు కాదు, నేను ఈ ఊరు వెళ్ళే మా పెద్దకి తెలిసేమో.
కాదు కాదు.
అది అందరికి ఆడోళ్ళకి అంటే మగవాళ్ళకి నేర్పిస్తారు ఈసారి అంటే.
కాదు కాదు కాదు.
అది వినాయక చవితికి పెడతానంట, మంచిదేనా? చవితికి పెడతానంట, మంచిదేనా?
అబ్బా, నాకు ఈ టార్చర్ ఏంట్రా?
అది కొంచెం లేదు
ఏమైపోతాంది లోకమంతా?
తాత,
కాదా, మొగుళ్ళు కానీ ముగ్గులు వేస్తా అంటే ఇంకేం చేసేది?
ఈ సమాజానికి ఏమైంది తాత?
బాగా
ఈ సమాజానికి ఏమైంది తాత?
బాగా వేస్తాడు తాత వీడు. ఏమన్నా అట్లా తెలిస్తే ఫోన్ నెంబర్ ఇస్తావు? అట్లా ఫోన్ నెంబర్
లేదు లేదు, నాకు తెలియదు. నేను మా పల్లెల్లో ఎవరు ఉంటారు.
ఈ టౌన్లో వాళ్ళు ఏమన్నా తెలిసిన వాళ్ళు
తెలియదు తెలియదు.
చూడు తాత,
నీ నంబర్ ఇప్పిద్ది అట్లా.
వద్దులే పానైనా, నాతో ఎందుకు పని?
ఏమి నీతో కాదు, ఎవరన్నా ఏమన్నా ప్రోగ్రాలు పెడితే వాడు ఫస్ట్ ప్రైజ్ కొడతాడు అట్లా.
మనకు తెలుసు. కొడితే కొట్టుకొని పో.
ఎట్లా కొట్టాలి తాత?
వాడు 1,00,000 రూపాయలు కొడతాడు పెద్ద.
కొట్టుకోలే వాడు బాగుంటాడు.
ఎట్లా కొట్టుకోవాలి తాత?
వాడు లక్ష
కొట్టుకోలే వాడు బాగుంటాడు.
ఎట్లా కొట్టుకోవాలి తాత?
వాడు 1,00,000
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
రూపాయలు కొడతాడు పెద్ద.
ఎందుకు ఊరికే నేను ఊరికే నేను.
నీ ఫోన్ నంబర్ ఆడ ఏమన్నా మీ ఊర్లో పందాలు ఉండరా?
ప్లీజ్ తాత.
మీ ఊర్లో ఏమైనా పందాలు ఉంటే ఈవా?
మాకు వద్దు పోనీ.
ఈవా పెద్దయా? ఏమి రా పెద్దయా? ఈడంటారా పెద్దయా?
ఏం చేయాలి మళ్ళీ? తాతయ్య! ఓ తాత! చిన్నాయన! చలో.
ముగ్గులు పోటీ పెడతా అన్న, ముగ్గులు పోటీ.
ఏం మనకేం తెలియదు.
వినాయక చవితికి, వినాయక చవితికి.
ఏమో తెలియదు, నాకేం తెలియదు.
అంటే ఆడోళ్ళకి కాదు ఇది,
ఓన్లీ మగవాళ్ళకా?
మొగోళ్ళకి.
మొగోళ్ళకి ముగ్గులు పోటీలు అంట,
ఎవరైనా పెట్టుకోండి,
మళ్ళీ
ముగ్గులు పోటీలు అంట.
ఎవరైనా పెట్టుకోండి.
మళ్ళీ ఎత్తామా తాత? నువ్వు
కాదు
ఎత్తాను,
తాత? నువ్వు
కాదు
ఎత్తాను.
Okay okay sir, okay sir.
కాదు, కిరా ఇక్కడ అడ్రస్ ఏడాడు చెప్పు అడ్రస్.
ఎత్తరా.
అడ్రస్ శివాలయం కాడ పెడతారు, ఆడ పెడతారు నారాయణపురం.
ఇంకా
ఇంకా ఆడ పెడతారు, ఇంకా పక్కకు ఆడ పెద్దమ్మ గుడి కాడ.
పెద్దమ్మ గుడిగా. ఇంకా
ఇంకా ఆడ అంత లెక్క పెడతారప్పా,
మేము టోకన్లు ఏడ తీసుకోవాలా? టోకన్లు కాదు, ఆడ శివాలయం ఎవరు?
ఆడే చేసుకోవచ్చు.
ఆడ శివాలయం కాడ పోయి ఏం అడగల?
శివాలయం కాడ మురళి అంటే చెప్తారు.
మురళి అన్నానా?
రాయి మురళి, డోర్ మురళి అంటే చెప్తారు.
చోరు మురళి అన్న కాదు. ఎంత ఇస్తానంట ప్రైజు ముగ్గులు?
ఏమో నాకే తెలియదు, నేను ఇప్పుడు అంటే నీకు తెలుసు.
తాత, నాకు అట్లా ఒకటి తాత, ప్లీజ్ తాత, ప్లీజ్ తాత, ప్లీజ్ తాత.
వీడు కాదు ఒక నిమిషం. వీడు కాదు ఒక నిమిషం. కాదు ఒక నిమిషం. వీడు ముగ్గులు పోటీలు బాగేస్తాడు.
చేసుకోను,
కాదు ఒక నిమిషం. వీడు ముగ్గులు పోటీలు బాగేస్తాడు,
చేసుకోను,
ఇదేంట్రా అయితే?
పోను అతని పోను, సంతకాడ పోను.
బాగా పెద్ద ముగ్గు వేస్తాడు. ఎంత కట్టాలంట?
ఏమో నాకే తెలియదు, నాకే తెలియదు. ఇప్పుడు అంటే నాకు తెలుసు.
నీ పుణ్యం ఉంటా తాత.
ఈడ వినాయక చవితికి మామూలుగా వేస్తారా? వినాయక చవితికి
వినాయకుడి చవితికి వేస్తారు, పండగలప్పుడు వేస్తారు.
ఎన్ని ముగ్గులు వేస్తారు?
ఎన్ని ముగ్గులు వేసుకుంటారు నేనేం చూడలే. నేను పరంకాయలు బండ్ల పోతుంటారు, పరంకాయలు బండ్ల పోతుంటారు.
కాదు వీడు కాదునా కాదునా?
అబ్బా అబ్బో.
నో కాదు, ఇక్కడ రా.
టీ తాగుదాం.
కాదు ఒక నిమిషం ఇక్కడ రా. కాదునా?
నాకు తెలుసు, నాకు తెలుసు పోనా, నాకు తెలుసు.
కాదు నీకు తెలుసు కాదు, వాడు స్పెషల్గా అమెరికాలో నుంచి వేసుకొని వస్తాడు ముగ్గులు.
వేసుకోండి, వేసుకోండి, సామాన్ చూపిస్తా.
ఆ? కాదు అడ్రస్ ఆడ చెప్పు ఒకసారి.
శివాలయం కాడ నారాయణపురంలో.
శివాలయము నారాయణపురం అంతేనా?
అంతే.
ఏ గ్రామం అన్నా? ఏ గ్రామం
తప్పు, నారాయణపురంలో.
అంటే అది ఆడుండేది.
నారాయణపురంలో ఉండేదా శివాలయం కాడ? ఈడ
ఏ శివాలయం తాత?
ఈడే ముందర పోయాలి.
చూపించురా తాత, చూపించురా తాత.